Prathigatana టీవీకి స్వాగతం. క్షణ క్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర రైతులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుభవార్త చెప్పారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేసి ప్రకృతి వైపరీత్యాల బారిన పడ్డ రైతాంగానికి బాసటగా ఉంటామని రాష్ట్ర పౌర సరఫరాల, ఇరిగేషన్ శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలలో పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా కొనుగోలు చేసిన ధాన్యం వివరాలు ఆ నమోదు చేసిన నలభై ఎనిమిది గంటల వ్యవధిలో చెల్లింపు జరపాలని అధికారులను ఆదేశించారు. కొనుగోలు కేంద్రాలలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలన్నారు. ధాన్యం దిగుబడిలో తెలంగాణ కొత్త రికార్డు నెలకొల్పిందని, స్వతంత్ర భారతదేశంలో ఇంతటి ఉత్పత్తి ఇదే ప్రథమం అని, ముందెన్నడూ లేని రీతిలో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం ఇదే ప్రప్రథమని ఉత్తమ్ పేర్కొన్నారు. ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియలో ప్రజాప్రతినిధులు విధిగా భాగస్వామ్యం కావాలని సూచించారు. భారతదేశ చరిత్రలోనే ఒక్క సీజన్లో నూట యాభై లక్షల మెట్రిక్ టన్నుల పంట పండించిన రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్ల డబ్బులు జమ చేస్తామని మంత్రి తెలిపారు.